యేసుక్రీస్తుల వారు భూమి మీద మానవ దేహం ఎందుకు ఎత్తాల్సి వచ్చింది అంటే, మానవ దేహంలో ఉన్న మనుషులంతా పాపానికి అలవాటు పడిపోయారు, పాపానికి కట్టుబానిసలైపోయారు. ఒక రకంగా చెప్పాలంటే పాపపు దాస్యత్వంలోనికి వెళ్ళిపోయారు. వారికి స్వాతంత్ర్యం ఇవ్వాలి, పాపపు సంకెళ్ళ నుండి విడిపించాలి. ఈ దేహం ఏదైతే ఉందో ఈ దేహం యొక్క పవిత్రత ప్రజలకు నేర్పించాలి. కారణం, దేవుడు చాలా ఇష్టపడి కట్టుకున్నది ఏదైనా ఉంది అంటే అది మానవ దేహం. ఆ పవిత్రమైన దేవాలయాన్ని, మానవ దేహాన్ని, దేవుడు ఉండడానికి దేవుడు కట్టుకున్న దేవాలయాన్ని మనుషులు పాపపు కార్యక్రమాలకి, భయంకరమైన కార్యక్రమాలకి వాడుతున్నప్పుడు, నేను మీలాంటి దేహమే ఎత్తుతాను, నేను మీలాంటి ఆకారంతోనే భూమి మీదకి వస్తాను, ఆ ఆకారంతో భూమి మీద జన్మనిచ్చిన మీ పరలోకపు తండ్రి కోసం ఎలా బ్రతకాలో నేర్పిస్తాను. అంతేకాదు, అప్పటికే మీరు చేసిన పాపాలన్నింటినీ పోగొట్టడానికి నా రక్తాన్ని, నా ప్రాణాన్ని ఇవ్వడానికి వస్తున్నాను. అది యేసుక్రీస్తుల వారి పుట్టుక వెనుకున్న అసలు పరమార్థమైతే, యేసుక్రీస్తుల వారి గురించి ప్రతి తరంలోనూ దేవునికి లోబడి బ్రతుకుతున్న ప్రతి ప్రవక్తతోనూ నీతిమంతులతోనూ దేవుడు తన కుమారుడు గురించి చెప్పుకుంటూ వచ్చాడు, వాళ్ళు రాసుకుంటూ వచ్చారు. ముందండి ఈ మాట ఎవరు చెప్పారంటే, దేవుడికి బైబిల్లో ఒక ఫ్రెండ్ ఉన్నాడు. సరే, ఆదికాండం మీరు తీయండి, పన్నెండో అధ్యాయం మూడో వచనం. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదను, నిన్ను దూషించిన వారిని నేను శపించదను. భూమి యొక్క సమస్త వంశములను నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా. భూమి మీద ఉన్న సమస్త వంశాలు, ఏ దేశంలో ఉన్నవారైనా, ఏ రాష్ట్రంలో ఉన్నవారైనా, ఏ భాష మాట్లాడేవారైనా, ఇదిగో నీ సంతానం వల్ల ఆశీర్వదింపబడతాయి. అంటే ఇప్పుడు యేసుక్రీస్తుల వారిని నమ్ముకున్న వాళ్ళందరికీ ఏమొచ్చింది? ఇప్పుడు ఆశీర్వాదం వచ్చింది. ఇక్కడ చాలా మంది అంటారు, నేను అసలే లేములో ఉన్నాను, ఏదండి యేసుక్రీస్తుల వారి వల్ల ఆశీర్వాదం? అంతే కదా, నీ సంతానమైన యేసుక్రీస్తుల వారి వల్ల భూమి మీద ఉన్న వంశాలన్నిటికీ ఆశీర్వాదం అంటే, చాలా మంది అంటున్నారు, ఇదిగో డబ్బులు ఇస్తాడు, ఇల్లులు ఇస్తాడు, పొలాలు ఇస్తాడు, అవే ఆశీర్వాదాలు అంటున్నారు. నేను మాట అడుగుతానండి, రతన్ టాటా గారు మన మధ్యకాలంలో చచ్చిపోయారు, ఆయన ఎవరు ఆశీర్వదించారని అడుగుతాను నేను. మన దేశంలో బిగ్గెస్ట్ ధనవంతుడు ఎవరు చెప్పండి? పెద్ద ధనవంతుడు ఎవరు చెప్పండి మన దేశంలో? తెలుసా మీకు? అంబానీ గారు. ఏమంటే ఇప్పుడు ఈ ముఖేష్ అంబానీ గారు రిలయన్స్ కానీ, మనం వాడుతున్న జియో కానీ ఇవన్నీ పెట్టి అపర కోటీశ్వరుడిగా మారిపోయాడు. తర్వాత ఎవరో మా అదాని అని, అదానీ గ్రూప్స్ ఆయన ఉన్నాడు తర్వాత. ఎవడు వీళ్ళు యేసుప్రభుని నమ్మారా? మీరు చెప్పండి, నమ్మారా?
నమ్మలేదు. మరి వాళ్ళు ఎవరు ఆశీర్వదించారు? ఒకవేళ డబ్బు ఆశీర్వాదం అనుకుంటే, నీ సంతానము వలన భూమి మీద ఉన్న వంశాలన్నీ ఆశీర్వదింపబడును అంటే ఆ ఆశీర్వాదం ఇల్లులు, ఆస్తులు, పొలాలు కాదండి. ఆయన వలన వచ్చిన ఆశీర్వాదం ఏంటో మీరు బైబిల్ తీయండి. అపోస్తల కార్యాలు మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం. దేవుడు తన సేవకుడిని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ వద్దకు పంపెను. యేసుప్రభు పుడుతున్నది దేనికోసం? ఇప్పుడు దుష్టుడు పట్టిన వాళ్ళందరినీ మళ్లించి, జాగ్రత్తగా వినండి, దుష్టత్వంలో నుండి మళ్లించి దైవత్వంలోనికి తీసుకుని వెళ్ళాలి. మరి ఇంత జ్ఞానంతో ప్రజలందరినీ మేల్కొలుపుతాను, ప్రజలందరి పాపాలు తీసేస్తాను, అందరినీ పరిశుద్ధం చేస్తాను, అందరినీ పరలోకం తీసుకెళ్ళిపోతానంటే ఒకడికి నచ్చదు. ఎవరికి? అపవాది. నువ్వెలా చేస్తావు, నా కార్యక్రమాలు నేను చేస్తానని వాడు దిగాడు. వాడు దిగి ఏం చేస్తున్నాడంటే యేసుక్రీస్తుల వారి రాకను ఆపడానికి వాడి పోరాటం వాడు చేస్తూ వస్తున్నాడు. వాడి పోరాటంలో యేసుక్రీస్తుల వారిని నిలబెట్టడానికి, యేసుక్రీస్తుల వారిని లోకంలోనికి రప్పించడానికి చాలా మంది వాళ్ళ ప్రాణాలు వదిలేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు యేసుక్రీస్తుల వారి రాక అందరికీ తెలిసింది. యేసుక్రీస్తుల వారి రక్షకుడు అన్నది ప్రవక్తల నోట అందరికీ తెలిసిపోయింది. రక్షకుడు వస్తాడు, మెస్సయ్య వస్తాడు, అందరినీ రక్షిస్తాడు, అందరినీ పరలోకం తీసుకుపోతాడంటే దానికి కడుపు మండిపోయి కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఎవరికి? అపవాదికి. ఏం చేయాలి ఇప్పుడు? ఎలా వస్తాడు రక్షకుడు అంటే యేసుక్రీస్తుల వారు ఎందులో నుంచి వస్తాడని చెప్పేశాడు. యోధా గోత్రపు సింహం పట్టిందండి ఇది. మొత్తం మీద వీళ్ళ రక్షకుడు ఏ గోత్రం నుంచి వస్తాడు ఇప్పుడు? యోధా గోత్రం. యోధా గోత్రంలో నుంచి యేసుప్రభు వస్తాడు కనుక యోధా గోత్రం మొత్తాన్ని తీసేస్తే, ఎస్తేరు గ్రంథం తీయండి ఒకసారి, మూడో అధ్యాయం ఐదో వచనం చదవండి బైబిల్లో. మొర్దెకై ప్రాణము మాత్రం తీయుట స్వల్ప కార్యమని ఎంచి మొర్దెకై స్వజనులకు యూదులు అందరినీ సంహరించుటకు ఆలోచించెను. యోధా గోత్రపు సింహం రాకూడదంటే యూదులందరినీ ఏం చేయాలి? ఏమంటే ఆ కుట్ర వాడిదనుకుంటున్నారా? వాడి వెనకాల ఉన్న అపవాదిది. అపవాది కుట్ర. యూదులందరినీ చంపేయాలి, యోధా గోత్రంలో నుంచే వస్తాడు. ఏమంటే దేవుడండి ప్రతి తరంలోనూ ఆ జాతిని చంపాలనుకుని విశ్వ ప్రయత్నాలు అపవాది చేస్తూనే ఉంది. దేవుడు మాత్రం ఆ జాతిని ఏం చేసుకుంటూ వస్తున్నాడు తెలుసా? కాపాడుకుంటూ వచ్చాడు, కాపాడుకుంటూ వచ్చాడు. మీకు దీనికి పూర్వం వెళ్ళిపోతేనండి, అసలు ఈ జాతి అంతానండి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉండిపోయింది బానిసలుగా. ఎక్కడ ఉండిపోయింది? ఐగుప్తు బానిసత్వంలో ఉండిపోయింది. ఇప్పుడు ఈ జాతిలో నుంచే యేసుక్రీస్తు వస్తాడు. శుభ్రంగా ఆ జాతిని అక్కడ వేసి చంపించేయాలని ప్లాన్ వేసింది అది. కానీ దేవుడు అక్కడ కూడా ఒక రక్షకుడిని పుట్టించాడు. ఎవరు? మోషే. ఇక్కడ జాగ్రత్తగా వినండి, మోషే ఈ జాతిని అంతా రక్షిస్తే, మోషే గనక పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకెళ్ళిపోతే ఈ జాతి బ్రతికింపబడిందా? ఇందులో నుంచి యేసు వచ్చేస్తాడు. కనుక ఈ జాతిని కూడా ఏం చేయడానికి ట్రై చేసింది? ఆ ఐగుప్తుల్లో కలిపేయడానికి, నిర్మూలన చేయడానికి చాలా ట్రై చేసిందండి. ఆ జాతిని విడిపించడానికి పుట్టాడు కనుకే పసితనంలోనే మోసేని చంపేయాలనుకుంది.
తెలుసా మీకు ఎన్ని కుట్రలు వేసిందో మోషే మీద, మీకు తెలియదు కాదు. చివరికి దేవుడు జమ్ముపెట్టులో పెట్టి మోషేని ఏం చేశాడు? బ్రతికించాడు. అంటే ఈ జాతిని రక్షించాలనుకున్న ప్రతి ఒక్కడిని టార్గెట్ చేసిందండి అది. కారణం, ఈ జాతిలో నుంచి ఎవరు వస్తారు? భూమి మీద ఉన్న వంశాలన్నిటిని ఆశీర్వదించటం అంటే దుష్టత్వంలో నుండి మళ్లించి పాపపు బానిసత్వంలో నుండి మళ్లించి రక్షకుడు, అధిపతి, జీవాధిపతి రాబోతున్నాడు కనుక ఈ జాతిని నాశనం చేయాలి. కుదరలేదు అక్కడ మోషే దగ్గర. ఎస్తేరు గ్రంథానికి వచ్చేసరికి యూదులందరినీ ట్రై చేయాలని ఇక్కడ ట్రై చేసింది. ఇక్కడ అయిందా పని? అవలేదు. అక్కడ ఒక ఆవిడ ప్రాణత్యాగానికి ఒడిగట్టింది. ఒక్క మాట చదవండి, నాలుగో అధ్యాయంలో, ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం ఎవడు పద్నాలుగో వచనం మీరు చూడండి, పద్నాలుగో వచనం, నేను నశించినను నశించదను, ఇది అండర్లైన్ చేయండి. నేను చచ్చిపోయినా చచ్చిపోతాను అంటుంది. ఏమండి ఇప్పుడు ఈ ఎందుకు వెళ్తుంది ఎస్తేరు గారు నాకు చెప్పాలి. ఆవిడ ప్రాణాల కోసమా? కాదండి. ఏ జాతిని కాపాడడానికి? యూద జాతిని కాపాడడానికి. నా నేను నశించినా నశిస్తాను, నేను చచ్చిపోయినా చచ్చిపోతానంటే అర్థం ఏంటంటే ఈ జాతిని కాపాడటం ముఖ్యం. కారణం, ఈ జాతిలో ఎవరున్నారు? ఈ ప్రపంచ రక్షకుడు ఉన్నాడు. అందుకే మోషే గారు ఒక మాట అంటారు, మీరు ఎప్పుడైనా అర్థమైందో లేదో, నీకు ఐగుప్తు సింహాసనం ఇచ్చేస్తాను, ఒక్కసారి నన్ను అమ్మ అని అంటుంది ఫరో కుమార్తె. అప్పుడు ఏమన్నాడు మోషే? అల్పకాలము పాప భోగములు అనుభవించుట కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అని ఎంచుకొని. నేను మాట్లాడుతున్నాను, మోషే గారి కాలానికి క్రీస్తు ఎక్కడున్నాడు? భౌతికంగా లేడు, కానీ ఎవరిలో ఉన్నాడు? ఈ జాతిలో ఉన్నాడు. ఈ జాతిని కాపాడితేనే ఇందులో నుంచి ఎవరు వస్తారు? రాబోయే క్రీస్తు కోసం నేను నిందలు భరిస్తాను అంటున్నాడు. బిడ్డ పుట్టేశాడు. పుట్టేసిన తర్వాత వెంటనే జ్ఞానులు వచ్చేసారు, తూర్పు దేశపు జ్ఞానులు. బిడ్డ పుట్టడానికి మునుపు ఎంత జరిగిందో, వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో మీకు తెలియదు కాదు. చివరికి పుట్టిన బిడ్డను పడుకోబెట్టడానికి ఆ రోజు స్థలం కూడా లేదు. పశువుల పాకలో పడుకోబెట్టింది, ఎక్కడ స్థలం లేక. ఎన్ని ఇబ్బందులు పెట్టిందండి పసిబిడ్డను, తల్లిని ఎన్ని ఇబ్బందులు పెట్టిందండి అది, ఎన్ని ఇబ్బందులు పెట్టింది. వచ్చారు తూర్పు దేశపు జ్ఞానులు, బిడ్డ పుట్టాడు అని చెప్పుగానే వాడేం చేశాడు హేరోదు? పుట్టిన బిడ్డ యొక్క వయసు ఏంటో కనుక్కున్నాడు. పుట్టిన బిడ్డ ఎక్కడుంటాడో నాకు చెప్పండి అని జ్ఞానులకు చక్కగా ఒక అబద్ధం చెప్పి కనుక్కొని రమ్మని పంపిస్తే వాళ్ళు దేవుడు చెప్పడం వల్ల వేరే మార్గాన్ని వాడికి చెప్పకుండా వెళ్ళిపోయారు. అప్పుడు జరిగిన ఒక వధ చూడాలి బైబిల్లో. మత్తయి సువార్త రెండో అధ్యాయం పదమూడవ వచనం. వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు యోసేపునకును ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలనని ఆయనను వెతకబోచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంట పెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి సుమారుగా ఏడు వందల కిలోమీటర్లు ఒక పసిబిడ్డను శిశువును చేతుల్లో పెట్టుకుని ఈ దేశం నుండి మీరు ఇంకొక దేశానికి వెళ్ళిపోండి అంటున్నాడా, పారిపోండి అన్నాడా? పారిపోవడం అంటే అర్థం ఏంటి?
ఎవ్వరికి తెలియకుండా వెళ్ళిపోవాలి. ఎలా వెళ్ళిపోయాడు తెలుసండి మహానుభావుడు యోసేపు ఎలా తీసుకెళ్తున్నాడు? తర్వాత మాట చదవండి, పద్నాలుగు వచనం అనుకుంటాను. అప్పుడు అతడు లేచి రాత్రి వేళ శిశువును తల్లిని తోడుకుని ఐగుప్తునకు వెళ్ళి అర్ధరాత్రి వేళ పసిబిడ్డను చేతులు పట్టుకుని బాలింతను చేతులు పట్టుకుని కాలినడకన అర్ధరాత్రి వేళ దేశం నుంచి మరొక దేశం దాటుతున్నాడంటే ఆ కుటుంబం క్రిస్మస్ చేసుకుందా నాకు చెప్పండి. పసిబిడ్డను ఎక్కడ హేరోదు చంపేస్తున్నాడని రాజుకు, సైన్యానికి, ఆ రోజున్న ప్రజలకు కనబడకుండా అర్ధరాత్రి వేళ పసిగొడ్డును చేతుల్లో పెట్టుకుని ప్రయాణం అండి. అర్ధరాత్రి వేళ చీకట్లో ఏమి ఏమి కష్టాలండి, ఏమి కష్టాలండి, ఏమి కన్నీళ్ళండి. ఆ తర్వాత ఏం జరిగింది అంటే పుట్టుకలో చంపలేకపోయింది యేసుప్రభుని. ఇక తర్వాత జీవితకాలం అంతా దాడులు చేస్తూనే ఉంది. ఎవరి మీద? యేసుప్రభు మీద. తర్వాత అపోస్తులు జాయిన్ అయ్యారు యేసుక్రీస్తుల వారి దగ్గరికి. వాళ్ళతో ఈ ప్రపంచాన్ని మార్చడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆయనేమో అపోస్తులు పన్నెండు మందికి వాక్యం నేర్పిస్తుంటే ఒకడు మాత్రం దొంగగా మార్చేసింది. అందులో కొంతమంది మిగతా పదకొండు మంది భక్తులైపోతే యేసుప్రభుని ప్రకటిస్తున్నందుకు యాకోబు గారిని ఏం చేశారు? ఆ రోజు తల నరికేశారు. ఆ రోజు అపోస్తుల చావులండి మామూలు చావులు కదండి, భయంకరమైన మరణాలు అవి, భయంకరమైన మరణాలు. యోహాను గురించి మనకు ఒక్కడి గురించి తెలుసు, ఎక్కడ పడ్డాడు వెళ్ళి? పత్మాసు ద్వీపంలో బందీ అయిపోయి చచ్చిపోయాడని ఆయన ఒక్కడి చావు గురించి మనకు తెలుసండి. మిగతా వాళ్ళ చావులు ఏవి కూడా సహజమైన చావులు కదండి, భయంకరంగా హింసించి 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 చంపారు. ఒక పక్క అపోస్తులుడు ప్రాణాలు పెట్టారు యేసుక్రీస్తుల వారి కోసం, యేసుక్రీస్తుల వారి రక్షణ సువార్త నిలబెట్టి రాబోయే తరాలకు అందించడానికి. తొలి శతాబ్దంలో ఉన్న సంఘం, ఆ సంఘం కూడా చర స్థిరాస్తులు ఇచ్చేసి ఆస్తులు అపోస్తుల పాదాల దగ్గర పెట్టి వాళ్ళ ప్రాణాలు ఇచ్చి, ఏమంటే వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో తెలుసండి, వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో తెలుసండి యేసుప్రభుని నమ్మినందుకు. అంటే చాలా మంది కన్నీళ్లు, చాలా మంది జీవిత త్యాగాలు, చాలా మంది కష్టాలు ఎవరి కోసం అంటే పుట్టబోయే యేసుక్రీస్తు కోసం. పిల్లరా, క్రీస్తు రాక వెనక చాలా కన్నీళ్లు ఉన్నాయి. ఈ కన్నీళ్ల వెనకాల ఉన్న సారం ఒకటే, వాక్యం మన దగ్గరికి రావాలి, మనం ప్రభువుని విశ్వసించాలి, మన పాపాలు కడుక్కోవాలి, పరిశుద్ధుడైన పరలోకపు తండ్రి దగ్గరికి మనం అందరము వెళ్ళిపోవాలి. దయచేసి మీరు కూడా మీ వంతుగా, మీ పనిగా సువార్త వ్యాప్తిలో రక్షణ కొరకు, ఏమంటే రక్షణ లేక నశించిపోతున్న ఈ సమాజం దగ్గరికి ప్రభువుని తీసుకెళ్ళడానికి కష్టపడండి, శ్రమపడండి, పని చేయండి. అది మీకు పరలోకాన్ని ఇస్తుంది తప్ప సుఖాలు, శాంతి, లేదంటే లోక సంబంధమైన డబ్బులు, ఇల్లులు, పొలాలు ఇలాంటి బోధలు విన్నారు అంటే అది మీ ఆత్మకు ప్రమాదం.